శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణాధిపతియే నమః. ఓం ఘం గణాధిపతియే నమః. ఓం ఘం గణాధిపతియే నమః. కుజగ్రహ జాతకులు, కుజగ్రహ జాతకులు అంటే మృగశిర చిత్త ధనిష్ట వారికి గురించని ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ కుజగ్రహం గ్రహాలన్నిటి యందు చెప్పుకోదగిన ప్రత్యేకత సంతరించుకున్నవాడు, చాలా తీక్షణమైన స్వభావం కలవాడు. శని భగవానుడు తర్వాత పాపాధికృత అంటే పాపాధికృత ఎక్కువగా కలిగిన వాడైన కుజ భగవానుడు సంఖ్యాశాస్త్రరీత్యా చూసుకుంటే 9వ నెంబర్ 9, టోటల్ 9 వాళ్ళకి వ్యక్తులకి అదృష్టప్రదుడు, చాలా అదృష్టం చేస్తాడు. జన్మ సమయమునందు, జనన సమయమునందు సుక్రియ ఉచ్చ మిత్రక్షేత్రాలయందు అంటే జాతక కుండలిలో నీచక్షేత్రమునందు గల ద్వితీయ దిక్కోణమునందు లాభభావమునందు ఉన్నప్పుడు యోగప్రదుడు కాగలుగుతాడు. ఇక వీరి హస్తాలయందు అంటే హస్త సాముద్రిక రీత్యా కుజస్థానాలయందు స్థానాలు 3 ఉచ్చనీచులు లేక సమంగా ఉండి మంచి రేఖలు ఉంటే కనుక మంచి రేఖలు ఉండడం జరుగుతుంది. కుజుడు వక్రగతిలో ఉన్నప్పుడు కానీ రాత్రి సమయాలందు కానీ జాతకులు జన్మించిన వారికి కుజబలం అధికంగా ఉండి యోగప్రదం అవుతూ ఉంటాడు.
అసలు ఈ కుజ వ్యక్తులు సహజంగా కోప స్వభావం అయితే వీరి కోపం ఎక్కువ కాలం ఉండదు, ఎలా వచ్చి అలా మాయమైపోతూ ఉంటుంది. వీరి పైకి చాలా కఠినులుగా కనబడుతూ ఉంటారు. కానీ మిక్కిలి దయా స్వభావం గల హృదయం కలవారు. ఎక్కువగా గౌరవ మర్యాదల కొరకు పాటుపడుతూ ఉంటారు. ఎటువంటి కపటము లేదు వీళ్ళకి, కపటం లేకుండా సంచరిస్తూ ఉంటారు. కానీ రహస్యాలను దాచలేరు, మనసులోని విషయాలు నిరభ్యంతరంగా బయటికి చెప్పేస్తూ ఉంటారు. అంటే మనసులో ఏమీ పెట్టుకోరు. వీరు అపార మేధా సంపన్నులు. ప్రతి పని దేవునిపైనే భారం ఉంచి చేస్తూ ఉంటారు. వీరి పట్టుదల కూడా అధికంగానే ఉంటుంది. తాము పట్టిన పట్టు నెరవేరే వరకు వదలకుండా కార్యసాధన చేస్తూ ఉంటారు. అంటే ఉడుం పట్టు అన్నమాట వీళ్ళది. అయితే ముందాలోచన చాలా తక్కువగా ఉంటుంది. చురుకుదనం, శౌర్యం, సాహసం, దర్పం వీరికి సహజ సిద్ధాలుగా వస్తాయి. వీరు మంచి స్నేహపాత్రులు, నిజాయితీపరులు. మంచి స్నేహితుల కొరకు ప్రాణాలైనా ఇచ్చేస్తూ ఉంటారు. కార్యనిర్వహణలో ఎక్కువ సమర్థత చూపిస్తూ ఉంటారు. వీరు ప్రేమపాత్రులు. వీరు చేయు పనులు వెనువెంటనే కలిసి రాక విఘ్నాలు కలుగుతూ ఉంటాయి. జీవితంలో ప్రతి ఘట్టమును ఎదుర్కోవలసి వస్తుంది. పోరాటకరమైన జీవితం. మాటల యందు కానీ పనుల యందు కానీ ముందు వెనక ఆలోచించక తొందరపడుతూ ఉంటారు. కొందరు ఇతరులను నీచంగా చూసే స్వభావం కలిగి ఉంటారు. చాలా దయార్థ హృదయం కలవారు. కానీ ఎదుటివారి మంచి చెడులను గుర్తించలేక ప్రతి వారిని కూడా నమ్మేస్తూ ఉంటారు. వీరికి విరోధంలో కంటే విహితముగా మంచి మాటలతో వశపరుచుకోవచ్చు. పైకి దగాకోరుగాను పెడసరంగానే కనిపించినప్పటికీ కూడా స్నేహపాత్రులై ఉంటారు. అయిన వారికి, అభిమానులకు ఆపదలో ఆదుకుంటారు. ఆపద్బాంధవుడు అనమాట.
వీరు ధైర్యసాహసాలు మూర్తిభవించి ఉంటారు. నిగనిగలాడే బలిష్టమైన శరీరం, గుండ్రని తలకళ్ళు, రక్తజీరలు, ఎడములేని చక్కని పెద, చిన్న పళ్ళు వరస, సాపీగా సాగిన చిన్న కనుబొమ్మలు, కంటికి గంభీరంగా భుజాల మెడ కలిగి గంభీరంగా ఉంటారు. వీరికి ప్రేమ, కీర్తి, మర్మం లేకుండా ఉంటారు. ఏ విషయాన్నైనా సరే సూటిగా మాట్లాడటం వీరికి ప్రత్యేకమైన లక్షణాలు. వీరికి ఓర్పణ చాలా తక్కువగా ఉంటుంది. చిన్నతనంలో అంటే బాల్య వ్యవస్థలో చాలా శ్రమలు పడ్డ వయసు పెరిగే కొద్దీ తమ తమ శక్తి సామర్థ్యాల వల్ల మంచి అదృష్టవంతులు అవుతారు. మంచి అదృష్టవంతులు అవుతారు. వీరు మనసులోని విషయాలు నిరభ్యంతరంగా బయటికి చెప్పేస్తుంటారు. ఇది పోరాటకరమైన జీవితం. మాటల యందు కానీ పనుల యందు కానీ ముందు వెనక ఆలోచించకుండా ముందడుగు వేసేస్తాయి. చిన్నతనంలో చాలా శ్రమలు అవి పడుతూ ఉంటారు. మాతృభావం యోగ్యమైనది. తల్లి ప్రేమకు పాత్రులవుతారు. తల్లికి సంబంధించిన ఆస్తి ధనము చేకూరుతుంది. వంశ పారంపర్యంగా సంక్రమించిన ఆచార వ్యవహారాలు కలిగి ఉంటారు. బాల్యం నందు విద్యా విజ్ఞానాలు ఉంటాయి. పారిశ్రామిక విద్య, వైద్యశాస్త్రం, వృక్షశాస్త్రం, బీజగణితం, క్షేత్రగణితం, జ్యోతిష్య ఖగోళ శాస్త్రాలు మొదలైన విద్యలు అభ్యసించడానికి అవకాశం ఉంటుంది. వీరు ముఖ్యంగా గణిత శాస్త్రంలో ఇంజనీరింగ్కి సంబంధించిన విద్యలు పరిపూర్ణత ఏర్పడుతుంది. భూ, గృహ, క్షేత్ర, వాహన సుఖాలు ఉంటాయి. జీవితంలో ఉత్తరార్ధం అంటే సుమారుగా 45 ఇయర్స్ దాటిన తర్వాత మంచి అదృష్టవంతులు వీళ్ళు, సుఖవంతులు, గౌరవ మర్యాదలు లభిస్తాయి. వీరికి పుత్రభావం కూడా బాగుంటుంది. యోగ్యులైన సంతానం కలుగుతారు. సంతానం మీద అభిమానం ఎక్కువగా ఉంటుంది.
కొందరికి స్వల్ప సంతాన నష్టాలు జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. పుత్రుల వల్ల కీర్తి గౌరవం పొందుతారు. వీరి ఆలోచన సరళి అభివృద్ధిదాయకంగా ఉంటుంది. ప్రపంచ జ్ఞానం, అపార మేధాశక్తి, జ్ఞాపక శక్తి కలిగి ఉంటారు. ప్రాపంచిక విషయాలను, వ్యవహారాలను సాధించడంలో మంచి పట్టు కలిగి ఉంటారు. శివారాధన, దుర్గాదేవి ఆరాధన, శక్తి ఉపాసన చేస్తారు, చేయడానికి అవకాశం ఉంటుంది. ఆటపాటల యందు, సినిమా, నాటక వినోద ప్రదర్శనల యందు, వ్యాపారములు మొదలగు పనులు చేస్తూ సంపాదనాకరమైన ఇతర పనుల యందు అభిలాష కలిగి ఉంటారు. శత్రుభావం ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. మొత్తం మీద వీరికి శత్రువృద్ధి అన్నది ఉంటూనే ఉంటుంది. కొందరికి జాతి శత్రుత్వం అంటే దాయాద శత్రుత్వం, మరికొందరికి భార్య కళత్రానికి సంబంధించిన బంధువులు శత్రువులు అవడం కూడా కలుగుతుంది. ముఖ్యంగా ఈ కుజుడి జాతకం నందు 6, 8, 12 భావాల యందు ఉన్నప్పుడు శత్రువులు అధికంగా ఉంటారు. రుణబాధలు అన్నవి సామాన్యంగా ఉంటాయి. ఆరోగ్యం అంతగా బాగుండదు. శ్లేష్మ సంబంధమైన వ్యాధులు, కడుపు, చర్మం, గాయాలు, కురుపులు, స్ఫాటకం మొదలైనవి కలిగి ఉండడానికి అవకాశం ఉంటుంది. హెర్నియా, గాల్ స్టోన్స్, మలేరియా, వడదెబ్బ, రాచకురుపులు, అంటువ్యాధులు కొందరికి ఉండడానికి అవకాశం ఉంటుంది. స్త్రీలలో ముఖ్యంగా వంధ్యాదోష అంటే గర్భస్రావాలు, అగ్ని ప్రమాదాలు కూడా కలగడానికి అవకాశం ఉంది. ఈ వ్యక్తులకు ఆపరేషన్ చికిత్సలు ఉండడానికి అవకాశం ఉంటుంది. చోర బాధలు, ఆశాభంగాలు కొందరికి తటస్థిస్తూ ఉంటాయి. వీరికి కళత్ర భావం దోషప్రదమైనది. ఎక్కువగా వ్యభిచార దోషాలు కలిగి ఉందరు. కళత్ర సౌఖ్యం తక్కువగా ఉంటుంది. దంపతుల మధ్య అన్యోన్యత లోపిస్తుంది. ఒకవేళ బాగున్నప్పటికీ అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది. వీరు ఒక రకంగా భార్యకు లొంగి ఉండే స్వభావం కలిగి ఉంటారు.
అందువల్ల దాంపత్య జీవితానికి ఆటంకాలు ఉండవు. స్వల్పమైన కలతలు, మనస్పర్ధలు సహజంగా ఉంటూ ఉంటాయి. కొందరికి అంటే ఉజ్జాయింపులో కొందరికి 24, 42 ఈ కాలంలో కలత్ర నష్టం కాగల అవకాశాలు కనబడుతూ ఉంటాయి. పునర్వివాహ యోగ్యత కూడా కనబడడానికి అవకాశం ఉంది. కానీ ఈ పునర్వివాహం వల్ల సుఖశాంతులు ఉండవు. అది గమనించదగిన ముఖ్య విషయం. కొందరు అంటే అందరూ అని కాదు, వారి వారి జన్మ కుండలిలో ఈ కుజ భగవానుడు ఉన్న స్థితిరీత్యా అన్య స్త్రీ వశవర్తులై భార్యను లెక్క చేయరు. భార్యను లెక్క చేయరు అంటే కళత్రాన్ని లెక్క చేయరు. వీరికి స్త్రీ వ్యామోహం అన్నది చాలా అధికంగా ఉంటుంది. చిన్న వయస్సునందే స్త్రీ పరిచయాలు కలిగి వివాహం ఆలస్యం చేసుకుంటారు. కామాధికృత వల్ల కొందరు గౌరవ మర్యాదలు కూడా లెక్క చేయక అన్య స్త్రీల సాంగత్యంలో సంచరిస్తారు. మరికొందరు భార్య ఉండగానే వేరొక స్త్రీని గృహమనందు ఉంచుకొని కాలక్షేపం చేయడానికి కూడా అవకాశం ఉంది. ఇట్టి వారికి వ్యభిచార దోషాల వలన, వివాహ తొర్పర్య స్త్రీ సంబంధం వలన భార్యకు గల గండ దోషాలు తొలగిపోతాయి. ఇది పురుషుల విషయంలో మాత్రమే. వ్యభిచార సంబంధమైన వ్యవహార సంబంధమైన వివాదాలు, కోర్టు పేచీలు ఉంటాయి. రాజకీయంగా అనుకూలత సామాన్యం. రాజకీయంగా అనుకూలత అన్నది సామాన్యం. అంటే వీరికి తండ్రికి అంత స్పర్ధలు ఉంటాయి. భాగ్యభావం సామాన్యమైన బలం కలిగి ఉంటుంది. వీరికి తండ్రిపై గౌరవం ఉంటుంది, కానీ పట్టుదలలో పేచీలు కూడా ఎక్కువగానే ఉంటాయి. వీరికి ధనార్జన విపరీతంగా ఉంటుంది. స్వశక్తి మీద భోగభాగ్యాలు సంపాదిస్తారు. కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు, పలుకుబడి, హోదా, దర్పం, దయాశీలత, ధర్మ కార్యాచరణము ఉంటాయి వీరికి. వీరికి కుటుంబం కలతలు ఉన్న ఇంటా బయట కూడా గౌరవించబడుతూ ఉంటారు. వీరికి జీవన గమనంలో మూఢనమ్మకంతో దైవ పూజ చేయడం, భక్తి జ్ఞాన మార్గాల ద్వారా ముక్తిని పొందే ఊహ జనించదు, థాట్ రాదు. లాభములందే వీరికి లాభశాతమే అధికం. తల్లి, మేనమామ, స్నేహితులు, భార్య, పిల్లలు, గవర్నమెంటు, భూమి వీటికి సంబంధించిన లాభాలు ఉంటాయి. అన్నగారు, వారి భార్య పిల్లలందు ప్రేమాభిమానాలు ఉంటాయి. వీరి వ్యక్తిత్వం చాలా గొప్పది, చాలా గొప్పది. ఆశయాలు మంచివి. పరిచితులు, మంచి స్నేహితులు, సలహాదారులు ఉంటారు. వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ నష్ట శాతం చాలా తక్కువగా ఉంటుంది, చాలా తక్కువగా ఉంటుంది. ప్రత్యేకంగా ఈ కుజ జాతకులకి సగటున పై ఫలితాలు జరుగుతూ ఉంటాయి. వీరికి కొంతమంది, అంటే ఈ కుజ జాతకుల్లో కొంతమంది పెద్దలను కూడా లెక్క చేయక దూషించే స్వభావం, వీరికి ఆకస్మిక ప్రమాదాలు తటస్థిస్తూ ఉంటాయి. చేయు పనులు వెనువెంటనే పూర్తికాక విఘ్నాలు వస్తూ ఉంటాయి. ఏ పనైనా సరే పని పూర్తయ్యే వరకు విడిచిపెట్టరు. స్త్రీ విషయంలో వావి వరసలను గుణింపరు. ఎక్కువగా నిర్లక్ష్యం, ఎవరిని లెక్క చేయకపోవడం వీరుకుంటుంది. విరోధుల మూలకంగా ధన నష్టాలు సంభవించడానికి అవకాశం ఉంది. తమ పనుల కన్నా ఇతరుల పనులకే ఎక్కువగా సహాయం చేయడానికి ముందుకు వస్తూ ఉంటారు.
ఇక 27, 28 ఆ సంవత్సరాల్లో వీరికి జీవితంలో, జీవన గమనంలో స్థిరత్వం అన్నది ఏర్పడుతుంది. కొంతమంది గణిత శాస్త్రం, గణిత గ్రంథాలు రాయడం ఇట్లాంటివి చేయడానికి కూడా అవకాశం ఉంది. కొందరు ఇనప సామాన్లు, ఐరన్ సామాన్లు అమ్మడం, బాగు చేయడం అందు కూడా ప్రావీణ్యత కలిగి ఉంటారు. స్థానిక సంస్థల్లోనే ఉద్యోగాలు చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. భూస్వాములుగా ఉండి గృహ, కుటుంబ, సంతాన సౌఖ్యాలు పొందుతారు. కొందరు ఉన్నతాధికారులై పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. మరికొందరు ఉపాధ్యాయులుగాను వ్యవసాయదారులుగాను ఉంటారు. వీరికి 21, 22 మధ్య ప్రాంతంలో మంచిది కాదు. ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక కొంతమంది ఈ కుజగ్రహ జాతకులు అపార మేధా సంపత్తు గలవారు, గణితమునందు అందివేసిన చెయ్య, ఇతరుల వలన అపకారాలు, ప్రమాదాలు కూడా తటస్థించుతూ ఉంటాయి. వ్యవసాయ రీత్యా వీరికి లాభం అధికంగా ఉంటుంది. ప్రభుత్వ, ప్రైవేటు రంగాలలో అన్ని తరహా ఉద్యోగాలు చేస్తారు. భౌతిక రసాయన శాస్త్రవేత్తలై నూతన యంత్రాలను కూడా తయారు చేస్తూ ఉంటారు. వీరికి పేదవాని నుండి భగవంతుని వరకు, ప్రభువు మొదలు సేవకుని వరకు కూడా వారు యోగ్యతలకు అనుగుణంగా ఈ కుజగ్రహ జాతకులు వ్యవహరిస్తూ ఉంటారు. ఆ 45, 45 ఇయర్స్ దగ్గరని 45 ఇయర్స్కి కొంతవరకు అనారోగ్య సూచనలు కలగడానికి అవకాశం ఉంది. ఇది కుజగ్రహ జాతకులు. కుజగ్రహ జాతకులు అంటే చెప్పాను కదండి. కుజగ్రహ జాతకులు అంటే మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాల వారు. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్ర జాతకులకి అంటే కుజగ్రహం ఏ విధంగా ప్రభావం చూపిస్తుంది విషయాలు క్లుప్తంగా తెలియజేయడం జరిగింది.
ఈ నేను చెప్పిన విషయాలు తప్పులుంటే మన్నించుతారని ఆశిస్తున్నాను. అలాగే నేను లైవ్ వీడియోలు చేస్తున్నప్పుడు చాలామంది వివాహం గురించి, ఉద్యోగం గురించి, లైఫ్ సెటిల్మెంట్ గురించి చాలామంది ప్రశ్నలు వేస్తున్నారు. అటువంటి వారికి నా ప్రత్యేకమైన విజ్ఞప్తి ఏమిటంటే, మీకు నా ద్వారా సమాధానాలు కావాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే సాధ్యమైనంత వరకు తెలియజేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అంటే ఎవరి దగ్గర ఉచితంగా తీసుకోకూడదు, ఉచితంగా చెప్పకూడదు. కానీ అంటే జ్యోతిష్యానికి విలువ కట్టలే, అంచేత గురు దక్షిణ అన్నది మాత్రం ఉంటుంది. ఈ విషయాన్ని గమనించండి. ఎవరికి కావాలన్నా సరే, ఎనీ పర్సన్స్ ఎవరికి కావాలన్నా సరే, అంటే నేను కంప్యూటర్ జాతకాలు మాత్రం పరిశీలిస్తూ లేదు, చేత్తోనే రాస్తున్నాను. ఆ విధానంలోనే ఇంకా కొనసాగుతున్నాను. భవిష్యత్తు కూడా అలాగే సాగుతుందని ఆశిస్తున్నాను. మీ అందరి సపోర్టుతో మన ఛానల్ ఇంకా దినదిన అభివృద్ధి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా రోజుకొక గ్రహం చొప్పున ఇవాళ కుజగ్రహం గురించి చెప్పాను. ఇవాళ మంగళవారం, కుజుడి యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలి. కుజగ్రహ అనుగ్రహం అందరికీ ఉండాలి. ముఖ్యంగా ఈ కుజగ్రహం అనుగ్రహం అన్నది గురువర్గ సంజాతులకు ఎక్కువగా ఉంటుంది. ఇది విషయం. కాబట్టి ఈ విషయాలు ఒకసారి ఆలోచించండి. నేను చెప్పింది యథార్థమా కాదా అన్నది ఈ కుజగ్రహ సంజాతులను చూసుకుంటూ మనకి తెలుస్తుంది. కాబట్టి అంటే జాతక చక్రాలు, జాతకానికి కావలసిన అవుతే date of birth, place, time Date of birth, time, place ఇవి వాట్సాప్ చేయొచ్చు. సంతాన యోగ్యత గురించి అడుగుతున్నారు. అటువంటి వారిదవుతే కనుక భార్యాభర్తల ఇద్దరు జాతకాలు పరిశీలించవలసి ఉంటుంది. ఏ విషయాన్ని కూడా గమనించండి. దాంపత్యంలో కలతలు వస్తూ ఉంటాయి. కలతలకు కారణం కూడా అన్వేషించి కలతలను కూడా పరిష్కారం చేసుకోవచ్చు. అదే రెమెడియల్ ఆస్ట్రాలజీ. కాబట్టి అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం నమస్తే హస్త భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.